Hi, welcome to STV. నేను మీ అభి. చాలామంది అయితే అడుగుతున్నారు, అన్న ఈ సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది, మరి మాకు మంజూరు పత్రాలు ఎప్పుడు ఇస్తారు? మరి కొన్ని ప్రాంతాల్లో మంజూరు పత్రాలు ఇచ్చారు కదా, మరి మాకెప్పుడు ఇస్తారు? మరి మేము అలాగే ఒకటి, రెండోది వచ్చేసి అన్న మేము వార్డు గ్రామ సభలలో మేమైతే సెలక్షన్ అయితే చేశారు. వార్డు సభలు అంటే హైదరాబాద్లో పక్కకు పెడితే మిగతా ఈ విలేజ్లు ఏవైతే ఉన్నాయో విలేజ్ల పంటి ఈ వార్డు సభలు, గ్రామ సభలు అనేవి నిర్వహించారు. అందులో బెనిఫిషియర్ లిస్ట్ అయితే వాళ్ళు ఆల్రెడీ నోటీస్ చేశారు. చాలా మంది అయితే బెనిఫిషియర్ లిస్ట్ అయితే చూసుకున్నారు. కొంతమంది పేర్లు ఉన్నాయి, మరి కొంతమంది పేర్లు, మరి పేర్లు లేని వారు మళ్ళీ అప్లై చేసుకుంటున్నారు. ఇప్పుడు మరి వీళ్ళకు ఈ 5 లక్షల రూపాయలు ఎప్పుడు వస్తాయి, మరి మంజూరు పత్రాలు మాకెప్పుడు ఇస్తారని చెప్పేసి ఎక్కువ మంది కామెంట్ చేశారు. దాని గురించి అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ ఇప్పటికైనా కొత్తగా ఫస్ట్ టైం ఎవరైతే విజిట్ చేశారో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ఏవైతే indiramma illu ఉన్నాయో ఇది కొన్ని ప్రాంతాల్లో మాత్రం, అంటే మండలాల ఒక విలేజ్ తీసుకొని వీళ్ళు పైలట్ ప్రాజెక్ట్ కింద, అంటే కొంతమందికి మాత్రమే ఫస్ట్ ఫేజ్కు సంబంధించి ఈ ప్రొసీడింగ్ అంటే పేపర్లు ఏవైతే మంజూరు పత్రాలు ఉన్నాయో అవైతే పంపిణీ అయితే చేశారు. పంపిణీ చేసిన వాళ్లకు ఆల్రెడీ పనులు మొదలు పెట్టుకోమని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఎవరైతే పనులు స్టార్ట్ చేసుకుంటారో బేస్మెంట్ స్థాయిలో ఎప్పుడైతే కంప్లీట్ అవుతుందో వాళ్ళు డైరెక్ట్గా గ్రామ స్థాయిలో సెక్రటరీ ఇలా వాళ్ళు కలిసి అప్రోచ్ అయినట్లయితే వారికి ఒక్కొక్క విడతగా అమౌంట్ అనేది వారు బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారు. దీనికి AI artificial intelligence technology use చేసుకోవాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. దాని ద్వారా ఎవరైతే ఫస్ట్ ఫేజ్కు సంబంధించి మండలంలో ఒక గ్రామం ఏదైతే సెలక్షన్ చేసుకొని మంజూరు పత్రాలు ఇచ్చారో వీరికైతే ఈ ఫస్ట్ అయితే ఇంప్లిమెంట్ అవుతుంది, ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఇక నెక్స్ట్ ఆల్రెడీ బెనిఫిషరీ లిస్ట్ వచ్చింది అయినప్పటికీ కూడా మరి వాళ్ళకి ప్రొసీడింగ్ పేపర్లు ఇవ్వలేదు, మరి వాళ్ళు పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలా మంది అయితే అడుగుతున్నారు. దాని గురించి నేను ఈ వీడియోలో మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైతే ఇంకా ఈ సెలక్షన్ అయ్యి ఈ ప్రొసీడింగ్ పేపర్ ఏదైతే మంజూరు పత్రం తీసుకోలేదో మీరైతే మరికొద్ది రోజులు అయితే వెయిట్ చేయాల్సిందే. ఎందుకు అంటే ఏదైతే ఇంకా ఈ గ్రామ సభల ద్వారా అలాగే వార్డు సభల ద్వారా ఇంకా చాలా మంది అయితే indiramma ఇళ్ళ కోసం అయితే అప్లికేషన్ అయితే పెట్టుకుంటున్నారు. వీరు అప్లికేషన్ పెట్టుకున్నాక వీరి అప్లికేషన్ కూడా మళ్ళీ రీసర్వే చేసిన తర్వాత అప్పుడు మీకు ఇల్లు వచ్చిందా రాలేదా అని మళ్ళీ వీళ్ళకు కూడా ఆ లీస్ట్లో కలిపి, ఇప్పుడు ఏదైతే లీస్ట్ వచ్చిందో మళ్ళీ వీళ్ళని కూడా అందులో కలిపి మళ్ళీ అందులో నుంచి చాలా మంది అనర్హులకు వచ్చాయని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళింది. దాంట్లోంచి మళ్ళీ అనర్హులను అనేది తీసివేసిన తర్వాత ఎవరైతే మిగులుతారో వారికి మార్చి 31 లోపు ఈ మంజూరు పత్రాలు అనేది అందజేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అధికారులు అయితే ఆదేశించారు. ఇదైతే ప్రజెంట్ ఇప్పుడు మనకున్న క్లియర్ అప్డేట్ అండి. ఏదైతే indiramma illu ఫస్ట్ ఫేజ్కు సంబంధించి లీస్ట్ వచ్చిందో వారికి మరికొద్ది రోజులు టైం అనేది పడుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు మళ్ళీ అప్లై చేసుకున్న వాళ్ళని కూడా రీసర్వే చేసి మళ్ళీ ఇందులో తీసుకొచ్చి మళ్ళీ ఏదైతే ఫస్ట్ వచ్చిన సెలక్షన్ లిస్ట్ మళ్ళీ సెకండ్లో ఎవరైతే అప్లై చేసుకున్న వారు ఎలిజిబిలిటీ అయిన వారు వీరందరినీ కలిపి మళ్ళీ ఇందులోంచి అనర్హులు వచ్చారని చెప్పేసి ఆల్రెడీ పబ్లిక్ దృష్టిలో ఉంది. వీరిని తీసివేసిన తర్వాత ఫైనల్గా ఒక లిస్ట్ అవుతుంది. ఆ లిస్ట్లో నుంచి మీ విలేజ్కి ఎన్ని శాంక్షన్ అయినాయో దాన్ని బట్టి కొంతమందిని మళ్ళీ ఫస్ట్ ఫేజ్ సంబంధించి విడతల వారీగా అమౌంట్ అనేది వేస్తుంది. ఈ ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ అయిపోయినాక ఎవరైతే మిగిలిన బెనిఫిషియర్ అర్హులు ఉంటారో వారికి సెకండ్ ఫేజ్ అంటే నెక్స్ట్ ఇయర్, ఇది 2025 కాబట్టి ఇప్పుడు కొంతమందికి, 26లో కొంతమందికి, 27 కొంతమందికి, 28 ఇలా విడతల వారీగా ఈ స్కీమ్ అనేది ఇంప్లిమెంట్ అవుతుంది తప్ప ఒకటేసారి ఎవరైతే సెలక్షన్ అయ్యారో అర్హులు అంటే బెనిఫిషియర్ లిస్ట్ వచ్చిందో అందరికీ ఒకేసారి అయితే అమౌంట్ అయితే ఇవ్వరు. ఇదైతే ప్రజెంట్ క్లియర్గా మనకు గవర్నమెంట్ నుంచి వచ్చిన క్లియర్ గైడ్ లైన్స్ ఇది. ప్రజెంట్ ఇంకా ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకోలేదో మీరు కూడా అప్లై చేసుకోండి, ఇంకా అవకాశం అయితే ఉంది. చాలా మంది అప్లికేషన్ అయితే చేసుకుంటున్నారు. ఇది ప్రజెంట్ తెలంగాణ వ్యాప్తంగా చాలా మంది అయితే అప్లై చేసుకుంటారు కాబట్టి మీకున్న డౌట్స్ కూడా నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, దాని గురించి మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.